రెడ్డి రాజ్యం పడుకోబెడదాం, బీసీ రాజ్యాన్ని నిలబెడదాం, ప్రజాశాంతి పార్టీలో చేరండి, అభివృద్ధి చేసి చూపిస్తా అని ప్రజాశాంతి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు KA PAL అన్నారు. హన్మకొండలోని హరిత కాకతీయ హోటల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ప్రజాశాంతి పార్టీ గెలిపించండి, 100 రోజుల్లో ఉచిత విద్య వైద్యం అందిస్తాం, సంవత్సరంలో నిరుద్యోగ సమస్యను నిర్మూలిస్తాం అని ప్రజల సొమ్మును కొల్లగొట్టిన వారిపై సిబిఐతో విచారణ చేపించి సొమ్మును ప్రజలకు పంచుతా అని అన్నారు. చిత్తశుద్ధి ఉన్న ఏ ఒక్క బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఎస్సీలు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయరు. రెడ్డిల పార్టీలోని బీసీలు బయటకు రండి, బీసీలందరూ ఏకం కావాలని ఆయన పిలుపునిచ్చారు.
తెలంగాణను అభివృద్ధి చేసి చూపిస్తా. మన రెండు తెలుగు రాష్ట్రాల సత్తా మోదీకి గుజరాతీస్కి చూపిద్దాం. బీసీలైన మనతో ఎస్సీ, ఎస్టీ, క్రిస్టియన్, ముస్లిం కలిసి ఉన్నారు. మన సత్తా ఎన్టీఆర్ చూపించిన సత్తా, పివి నరసింహరావు గారు చూపించిన సత్తా, గద్దరన్న చూపించిన సత్తా, అంబేద్కర్ సత్తా ఇప్పుడున్న కుల కుటుంబ పార్టీలకి చూపిద్దాం. రెండు రాష్ట్రాల్లో ఉన్న వారందరూ ప్యాకేజ్ స్టార్లో మోదీకి తొత్తులు అయిపోయారు. నేను తప్ప మోదీని ఢీకొనే సత్తా రేవంత్ రెడ్డికి కానీ, కేసీఆర్కి కానీ, కేటీఆర్కి కానీ, చంద్రబాబుకి కానీ, పవన్ కళ్యాణ్కి కానీ లేదని ఇప్పుడు మీరు కళ్ళతో చూస్తున్నారు, చెవులతో వింటున్నారు. వాళ్ళు అమ్ముడు పోయారని. నన్ను ఢీకొనే సత్తా మోదీకి లేదు, మోదీ తొత్తులకు లేదు.